ఎప్పుడు చికెన్ మటన్ బిర్యానీ అనే కాకుండా ఎగ్ దమ్ బిర్యానీని ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే ఖచ్చితంగా నచ్చుతుందండి. నిన్న మా ఇంట్లో అయితే నేను ఈ ఎగ్ దమ్ బిర్యానీ సింపుల్గా చేశాను అనమాట. ఎలా చేశానో అన్నది వీడియోలో చెప్తా.
రైస్ని చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, చాలా మంచిగా కుక్ అయింది. బియ్యంని ఉడికించేటప్పుడు పలుకు పలుకుగా ఉడికించుకుంటే మసాలాలో వేసి అన్నం ఉడికించేటప్పుడు మెత్తగా అయిపోకుండా బిర్యానీ తినేటప్పుడు పలుకుగా చాలా బాగుంటుంది అనమాట.
ఈ బిర్యానీలోకి నేనైతే కర్రీ, రైతా అలాంటివి అయితే ఏమీ చేయలేదండి. ఇలా కూడా తినచ్చు. రైతా కర్రీ వేసుకొని తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. నాకైతే ఇలాగే నచ్చింది. మీలో ఎంతమందికి ఎగ్ బిర్యానీ అంటే ఇష్టమో అన్నది కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ బిర్యానీ చేసే విధానం అయితే చూసేద్దాం.
ఎప్పుడు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అనే కాకుండా నేను ఎగ్ బిర్యానీ కూడా ఇంట్లో చేస్తుంటాను అనమాట. ఈ రోజు అయితే నేను ఎగ్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. ఎలా చేస్తాను అన్నది వీడియోలో చెప్తా. ఫస్ట్ అయితే ఈ కోడిగుడ్లని ఉడకబెట్టేసుకుందాం. నేనైతే ఈ ఎగ్ బిర్యానీ చేసుకోవడానికి నేను ఈ గ్లాస్ తోటి అయితే ఫుల్గా బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ గ్లాస్ బియ్యం అయితే ఈ బౌల్లో వేసేద్దాం. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని అయితే నీట్గా వాష్ చేసేద్దాం. ఇప్పుడు ఈ బౌల్ని అయితే పక్కన పెట్టేద్దాం. నేనైతే ఫైవ్ ఎగ్స్ వరకు తీసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుందాము. ప్యాన్లోకి అయితే ఆయిల్ వేస్తున్నా. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసేద్దాం. ఎగ్స్ అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ కోడిగుడ్డు మీద ఉన్న పొట్టును అయితే తీసేద్దాం. గుడ్లని వలుచుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ కోడిగుడ్లకి ఘాట్లు అయితే పెట్టేద్దాం. ఇప్పుడు ఈ గుడ్లని ఫ్రై చేసేద్దాం. ఇప్పుడు ఎగ్స్ని ఫ్రై చేసుకోవడానికి ప్యాన్లోకి ఐదారు స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నా. కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పౌడర్ కూడా వేసేద్దాం. కొంచెం కారం, ఇప్పుడు పసుపు కూడా కొంచెం యాడ్ చేసేద్దాం. ఆయిల్ అయితే ఫ్రై అయిపోయింది. ఉడికించుకున్న కోడిగుడ్లను అయితే వేసేద్దాం.
ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల మసాలా మొత్తం ఎగ్స్ లోపలికి పోయి తినేటప్పుడు బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ ఎగ్స్ని క్రిస్పీగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేద్దాం. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి బిర్యానీ స్పైసెస్ వేసి ఫ్రై చేద్దాం. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసేద్దాం. పచ్చిమిర్చి, ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టమోటా పేస్ట్ కూడా వేసేసుకొని ఫ్రై చేసేద్దాం. టమోటా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలాని అయితే యాడ్ చేసేద్దాం. కారం కారం అయితే ఒకటిన్నర టీ స్పూన్ వరకు వేసా. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేద్దాం. ధనియాల పౌడర్, పసుపు, గరం మసాలా. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేద్దాం. ఇప్పుడైతే కొంచెం పెరుగు కూడా యాడ్ చేస్తున్నా. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. పుదీనా ఆకులు, కొత్తిమీర. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పైకి ఆయిల్ తేలేంత వరకు అయితే ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది. మసాలా మొత్తం ఫ్రై అయిపోయేసి ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను అయితే వేసేద్దాం. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లైట్గా కొంచెం కస్తూరి మెంతి కూడా వేస్తున్నా. కస్తూరి మెంతి ఆప్షన్లు, వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు దీన్ని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేద్దాం. ఈ మాత్రం వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మసాలాలో నుంచి కొంచెం మసాలా అయితే సైడ్కి తీసేద్దాం.
ఇప్పుడు ఈ మసాలాని పక్కకు పెట్టేసుకొని బియ్యం అయితే ఉడికిచ్చేసుకుందాము.
ఇప్పుడు బాస్మతి రైస్ ఉడికించుకోవడానికి పాత్రలోకి నీళ్ళు వేసుకొని స్టవ్ పైన అయితే పెట్టేద్దాం. ఇప్పుడు ఈ వాటర్లోకి బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేద్దాం. కొంచెం కొత్తిమీర ఆకులు కూడా వేస్తున్నా. ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేద్దాం. సాల్ట్ హాఫ్ ముక్క వరకు నిమ్మరసం కూడా పిండేద్దాం. ఇప్పుడు ఈ వాటర్ని మొత్తం బాగా మసిలేంత వరకు అయితే కాంచుకోవాలి. ఇప్పుడు ఈ పాత్ర పైన మూత పెట్టేద్దాం. ఎసురైతే కాయిపోయింది. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసేద్దాం. ఇప్పుడు ఈ బియ్యంని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని బాస్మతి రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికితే సరిపోతుందనమాట.
బియ్యం అయితే ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని మనం ఉడికించుకున్న మసాలాలో వేసేద్దాం. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా పక్కకు తీసుకున్న మసాలాను కూడా వేసేద్దాం. ఇప్పుడు దీనిపైన అయితే ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే వేసేద్దాం. కొన్ని పుదీనా ఆకులు, కొత్తిమీర ఆకులు కూడా వేసేద్దాం. ఫుడ్ కలరు ఆప్షనల్, వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. నేనైతే రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నా. ఇదైతే పాలలో నానబెట్టిన కుంకుమ పువ్వు అనమాట, ఇది కూడా వేసేద్దాం. ఫైనల్గా కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఆవిరి బయట ఏమీ పోకుండా లో ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉడికిచ్చేసుకుంటే దమ్ బిర్యానీ రెడీ అయిపోయినట్లే. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మూత ఓపెన్ చేసి చూపిస్తున్నా, బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్లే. బిర్యానీ అయితే చాలా మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ పాత్రను అయితే కిందకి దింపేద్దాం. రైస్ కూడా మంచిగా ఉడికిపోయింది. అంతేనండి, సింపుల్గా ఎగ్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ దమ్ బిర్యానీని ప్లేట్లో వేసుకొని తిని చూసి అయితే చెప్తా టేస్ట్ ఎలాగొచ్చింది ఏమన్నది. సింపుల్గా ఎగ్ బిర్యానీ చేసుకొని తినాలి అనిపించినప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ ఖచ్చితంగా నచ్చుతుంది. ఎగ్ దమ్ బిర్యానీ టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా ఒకసారి ఎగ్ బిర్యానీని ట్రై చేయండి, టేస్ట్ ఖచ్చితంగా నచ్చుతుంది. నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తే బాగుంటుంది అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.